అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా వారికి డబ్బులు వేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. మరి ఈ ఏప్రిల్ నెల మూడో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యాభై నాలుగు లక్షల మంది రైతులకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధిని చేకూర్చడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. మరి ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చారు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి రైతులు తప్పకుండా ఇక్కడ మీ పేరు అనేది నమోదు చేయించుకోవాలి. ముఖ్యంగా కౌలు రైతులైతే మనకి ఇక్కడ పేరు నమోదు చేయించుకుంటే మీకు కౌలు రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు వస్తాయి. మరి మామూలుగా భూమి ఉన్నటువంటి రైతులైతే మీ పేరు ఇక్కడ కనుక నమోదు చేయించుకుంటే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి రైతులు ఏం చేయాలనే విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. అంతేకాకుండా ప్రధాని మోదీ గారు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా ప్రతి ఏడాది కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నలభై మూడు లక్షల మంది రైతులకు విడతకు రెండు వేల రూపాయల చొప్పున నాలుగు నెలలకు ఒక విడత చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులకైతే అందిస్తూ ఉన్నారు. మరి ఇందులో భాగంగానే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది విడతల డబ్బులను విడుదల చేసింది. మరి తాజాగా మనకు పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలు కూడా రైతుల ఖాతాల్లోకి జమ కావడం జరిగింది. మరి ఇప్పుడు అదేవిధంగా మనకు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు మరింత మేలు జరిగే విధంగా కూడా మరి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించారు. ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఏం చెప్పారంటే, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా గత ప్రభుత్వం రైతు భరోసా కింద ఏడు వేల ఐదు వందలు మాత్రమే ఇచ్చింది. ఇక్కడ మన ప్రభుత్వం మరొక ఏడు వేల ఐదు వందల రూపాయలు పెంచి పద్నాలుగు వేల రూపాయలను మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తున్నామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఈ డబ్బులను ఒకేసారి కాకుండా ముందుగా అయితే మనకు రెండు విడతల్లో విడుదల చేస్తామన్నారు. ఒక విడతలో ఏడు వేలు, మరొక విడతలో ఏడు వేలు విడుదల చేసి రైతులకంటే ఖరీఫ్ సీజన్లో ఏడు వేలు, రబీ సీజన్లో ఏడు వేలు విడుదల చేసి పద్నాలుగు వేల రూపాయలను రైతులకు జమ చేస్తామన్నారు. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ అన్నదాత సుఖీభవ పద్నాలుగు వేల రూపాయల సాయాన్ని మూడు విడతల్లో విడుదల చేస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. మరి తొలి విడతలో ఐదు వేల రూపాయలు ఇస్తే రెండో విడతలో ఐదు వేల రూపాయలు ఇస్తారు, మూడో విడతలో నాలుగు వేల రూపాయలు ఇస్తారు. మొత్తం ఇలా పద్నాలుగు వేల రూపాయలను మూడు విడతల్లో మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు జమ చేయడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఈ పథకానికి సంబంధించి దాదాపు ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించి మనకు పద్నాలుగు అంటే దాదాపు ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు అవసరం అవుతాయని చెప్పి ఏపీ ప్రభుత్వం భావించి మొన్న జరిగినటువంటి బడ్జెట్ సమావేశాల్లో అంటే వచ్చే సంవత్సరానికి సంబంధించి బడ్జెట్ ప్రకటించారు కదా, ఆ బడ్జెట్లో రైతులకు మేలు జరిగే విధంగా కూడా annadata sukibhava పథకానికి ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలను ఇచ్చారు. మరి ఈ యొక్క annadata sukibhava డబ్బులు రైతులకు రావాలి అంటే ముఖ్యంగా ఎవరైనా సరే అంటే గత ప్రభుత్వంలో రైతు భరోసా పొందుతూ ఉంటే మళ్ళీ కూడా మీరు ఎక్కడా కూడా కొత్తగా అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇక గతంలో మీకు రైతు భరోసా పడుతూ ఉంటే అన్న annadata sukibhava కూడా ఆటోమేటిక్గా మీకు రావడం అయితే జరుగుతుంది. ఒకవేళ మీకు ఏదైనా అర్హత లేకుండా ఉంటే మిమ్మల్ని తొలగించడం జరుగుతుంది. అలాగే మీరు ఈకేవైసీ చేసుకోకుండా ఉన్న బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉంటే కూడా మిమ్మల్ని తొలగించడం అయితే జరుగుతుందన్నమాట. ఇది మాత్రం రైతన్నలు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పటికే మనకు దాదాపు మన రాష్ట్ర వ్యాప్తంగా annadata sukibhava అంటే గత ప్రభుత్వంలో రైతు భరోసా పిఎం కిసాన్ పొందారు కదా, వారిలో దాదాపు మనకు రెండు లక్షల వరకు కూడా అర్హత అర్హత లేనటువంటి రైతులు ఉన్నారని, వారికి అర్హత లేదని చెప్పి వారిని తొలగించాలని కూడా నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. మరి వారికి ఒకసారి అయితే ఏ కారణాల చేత ఈ యొక్క రైతు భరోసా అంటే గతంలో రైతు భరోసా పొందుతూ ఉన్నారు, మరి ఇప్పుడు annadata sukibhava కొత్తగా ఇస్తున్నారు కాబట్టి మన కూటమి ప్రభుత్వం మరి ఈ యొక్క డబ్బులు రావాలంటే వారి అర్హతలు పరిశీలించనున్నారు. మరొకసారి దీనికి సంబంధించి మార్గదర్శకాలను రెడీ చేస్తున్నట్లు అంటే అధికారులకు ఆదేశాలు జారీ చేస్తున్నట్లు కూడా ఇక్కడ ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాన్ని గుర్తించి మీకు ఈ యొక్క annadata sukibhava పిఎం కిసాన్ పథకాల డబ్బులు రావాలి అంటే తప్పకుండా మీకు ఈ యొక్క డబ్బుల కోసం మీరు ఎదురు చూస్తూ ఉంటే కనుక మీరు తప్పనిసరిగా ఈ విధంగా కనుక మీరు చేసుకుంటే మీకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో మరి ఇవన్నీ కూడా పాత వాళ్ళు రైతు భరోసా పిఎం కిసాన్ పొందుతున్న వాళ్ళు ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అలాగే ఇప్పుడు ఎవరైతే మనకు కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకం పొందారో వారు తప్పకుండా ఈ యొక్క కొత్తగా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది ఈ యొక్క annadata sukibhava పథకానికి. మరి annadata sukibhava పథకానికి అప్లై చేసుకోవడానికి ఏప్రిల్ మూడున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని మే నెలలో డబ్బులు ఇస్తామన్నారు. మరి ఏ తేదీ నుంచి డబ్బులు ఇస్తామనే విషయాన్ని మనకు ఏపీ ప్రభుత్వం ఎక్కడా కూడా ప్రకటించలేదు. మరి ఇక్కడ ఏ తేదీ నుంచి డబ్బులు ఇస్తారనే విషయాన్ని డేట్ అనేది ఫిక్స్ అయిపోతుందన్నమాట ఏపీ ప్రభుత్వం. మరి డేట్ కనుక ఫిక్స్ అయిపోయిందంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క annadata sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత ఏడు వేల రూపాయలు అయితే మీకు రావడం అయితే జరుగుతుందన్నమాట. మరి దీనికి సంబంధించి అప్లై చేసుకోవడానికి ఏప్రిల్ మూడో తారీఖు పైన అవకాశం కల్పిస్తున్నారు. మరి అర్హత ఉన్న ప్రతి రైతు కూడా మీరు వన్ బి అంటే one B xerox, Aadhaar card xerox, bank account xerox, phone number ఇవి కంపల్సరీగా ఉండాలి. ఇవి మ్యాండేటరీ, చాలా అంటే తప్పనిసరి. ఇవన్నీ కూడా ఈ ప్రూఫ్స్, ఈ జిరాక్స్లు మీరు తీసుకుని రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి దానికంటే ముందుగా నేను ముందు వీడియోలో కూడా చెప్పాను, మరొకసారి గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే మనకు చాలా చాలా ఇంపార్టెంట్ పథకం, రైతన్నులకు పెట్టుబడి సాయాన్ని అందించేటువంటి ఈ పథకం కోసం దాదాపు యాభై నాలుగు లక్షల మంది రైతన్నులు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. మరి రబీలో అయినా మనకు పంటల పెట్టుబడి ఇస్తే మనకు కొంచెం పెట్టుబడి ఖర్చు అనేది తగ్గుతుంది. అంటే ప్రభుత్వం ఇచ్చే డబ్బులకే పంటలు వేసేస్తారని కాదు, మనకి ఇక్కడ కొద్దిగా అంటే సాయం ఉంటుంది ప్రభుత్వం నుంచి అని చెప్పి రైతులైతే ఆశగా ఎదురు చూస్తూ ఉంటే మరి వారి ఆశలకు తగ్గట్టుగానే బడ్జెట్ రూపొందించారు. annadata sukibhava ఆరు వేల మూడు వందల కోట్లు ఇస్తే మరి పిఎం కిసాను మూడు వేల వంద కోట్లు, మొత్తం తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు రైతుల కోసం కేటాయించింది ఏపీ ప్రభుత్వం. మరి మీకు డబ్బులు జమ చేయడానికి కూడా అదే విధంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ముందుకైతే వెళ్తూ ఉన్నారు. మరి ఆయన అనుకున్నట్లుగానే రైతులకు ముందుగా ఈ రెండు చోట్ల మీరు నమోదు అనేది చేయించుకోవాలి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కౌలు రైతులకు కూడా మనకు డబ్బులు ఇస్తామని చెప్తూ ఉన్నారు. మరి కౌలు రైతులు కూడా ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. మాకు కూడా అంటే మేము బయట ఎక్కడో వడ్డీలకు తెచ్చి అప్పులు చేసి పెట్టు పంట పెట్టుబడి వేరే వాళ్ళ భూమి కౌలుకు తీసుకోవడమే కాకుండా ఇక్కడ పంటకు పెట్టుబడి కోసం కూడా అప్పులు చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలని చెప్పడంతో గతంలో మనకు కౌలు రైతు గుర్తింపు కార్డు ద్వారా మనకు రైతు భరోసా అందించేవారు. వీళ్ళకి అంటే గుర్తింపు కార్డు ఉంటేనే ఇచ్చేవారు. మరి ఇప్పుడు గుర్తింపు కార్డు కూడా తీసివేసి రైతులంతా కూడా కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా ఈ పోర్టల్లో కనుక మీ పేరు నమోదు చేయించుకుంటే రైతు భరోసా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులను ఒకసారి మీరు అడగండి, వారు మీకు కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారు. దాని ప్రకారం మీరు ఈ యొక్క ఈ పోర్టల్లో కౌలు రైతులు నమోదు కనుక చేయించుకుంటే మరి మీకు ఈ యొక్క annadata sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా ఇరవై వేల రూపాయలు ఇస్తాయి. మరి ఇంకా ఆప్షన్ అయితే ఇవ్వలేదు. ఏప్రిల్ నెలలో కౌలు రైతులు కూడా నమోదు చేసుకోవడానికి అవకాశం ఇస్తారు. అప్పుడు కనుక మీరు నమోదు చేసుకుంటే మీకు annadata sukibhava డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుందన్నమాట. మరి ఎవరైతే భూ యజమానులు ఉన్నారో, అంటే ఆల్రెడీ భూములు కలిగి ఉన్న రైతులకు annadata sukibhava పథకాన్ని ఒకేసారి కాకుండా మూడు విడతల్లో విడుదల చేస్తారు. మరి మూడు విడతల్లో మీరు annadata sukibhava పిఎం కిసాన్ సాయాన్ని పొందాలంటే మీరు ఏం చేయాలంటే, మీరు ఈ మొదటి విడత డబ్బులు, రెండో విడత డబ్బులు, మూడో విడత డబ్బులు రావాలంటే మీరు తప్పకుండా ఇక్కడ మీరు నమోదు అనేది చేయించుకోవాలండి. అంటే మీరు ఏదైతే పంట వేశారో ఆ పంటను మీరు నమోదు చేయించుకోవాలి. మీరు ఎప్పుడైతే పంట నమోదు చేయించుకుంటారో అప్పుడు మాత్రమే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఈ పంట నమోదు కనుక లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీరు పంట నమోదు చేయించుకోండి. మీరు పంట నమోదు చేయించుకుంటేనే మీ పంటను బట్టి అంటే మీరు రైతులని చెప్పి ప్రభుత్వానికి అయితే తెలుస్తుంది. ఇప్పటికే ఈ క్రాఫ్ చేయించారు చాలామంది రైతులు, వారికైతే ఎటువంటి ఇబ్బంది లేదు. ఇంకా ఎవరైతే ఈ క్రాఫ్ చేయించుకోలేదో వారు ఒకసారి మీరు ఈ క్రాఫ్ చేయించుకోవాలి. ఈ క్రాఫ్ చేసుకున్న ప్రతి రైతుకు కూడా ఈ యొక్క annadata sukibhava డబ్బులు అయితే వస్తుంది. ఈ క్రాఫ్ జాబితాలో ఆల్రెడీ రైతు భరోసా కేంద్రాల్లో నోటీస్ బోర్డులో ఉంచారు, ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఈ యొక్క ఈ క్రాఫ్లో పేరుందా లేదా అనేది తెలుసుకోండి. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక కార్డును అయితే ప్రవేశపెట్టడం జరిగింది. నేను ముందు వీడియోలో కూడా చెప్పాను, ఈ కార్డు ఉంటేనే మీకు annadata sukibhava పిఎం కిసాన్ డబ్బులు అయితే వస్తుంది. మరి కార్డు తీసుకోవాలంటే మీరు ఒక ఎకరం లోపు భూమి ఉన్న, ఒక కుంట భూమి ఉన్నా కూడా మీరు ఏం చేయాలంటే నేరుగా మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్, మీ యొక్క భూమి one B xerox, phone number తీసుకుని రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. మీకు పన్నెండు సంఖ్య అంటే పన్నెండు అంకెల ఒక గుర్తింపు కార్డు అయితే ఆధార్ కార్డు మాదిరి మీకు కేటాయించడం జరుగుతుంది. ఆ గుర్తింపు కార్డు ఉంటేనే రాబోయే రోజుల్లో మీకు అన్నదాత సుఖీభవ కానీ, పిఎం కిసాన్ కానీ, అలాగే పంట నష్టపరిహారం కానీ ఇవన్నీ కూడా మీకు అందిస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం తాజా ప్రకటన అయితే చేసింది. మరి రైతులకి ఇది మంచి అవకాశం. మరి రెడీగా ఉండండి, కొత్త రైతులు ఎవరైతే ఉన్నారో వారు సిద్ధంగా ఉండి ఈ యొక్క పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోండి. అలాగే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా కూడా మీరు లబ్ధి పొందండి. అంటే పిఎం కిసాన్కు మీరు నిరంతరంగా అప్లై చేసుకోవచ్చు. మన ఏపీలో ఉన్న రైతులైతే మీరు నిరంతరంగా అప్లై చేసుకుని పిఎం కిసాన్ సాయాన్ని మీరు పొందొచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారు తప్పకుండా అన్నదాత సుఖీభవ పథకానికి మాత్రం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు. ప్రభుత్వం కూడా అంతకుమించి సిద్ధంగా ఉంది. ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేస్తుంది. మరి ఏప్రిల్ మూడో తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. మరి ఈ కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు కొత్త రైతులకు అప్లై చేసుకోవడానికి ముందుగా అవకాశం కల్పిస్తారు. తర్వాత మే నెలలో మనకు డబ్బులు ఇస్తామన్నారు. దానికి సంబంధించి అధికారికంగా డేట్ కూడా ఇక్కడ ప్రకటించడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఏపీ ప్రభుత్వం ముందుకైతే వెళ్తుంది. మీరు తప్పనిసరిగా ఈ రైతు గుర్తింపు కార్డు తీసుకోవడం కానీ, అలాగే ఈ క్రాఫ్లో మీ నమోదు చేయించుకోవడం కానీ, కౌలు రైతులైతే ఈ పోర్టల్లో మీ పేర్లు నమోదు చేయించుకోవడం కానీ, ఇవన్నీ కూడా చేస్తే మీకు ఒక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు ఇవ్వడమే కాకుండా వ్యవసాయ వ్యవసాయ పరికరాలు, యంత్ర పరికరాలు ఏవైతే ఉంటాయో వాటిని సబ్సిడీలో ఇవ్వడం కానీ, డ్రిప్ సబ్సిడీ ఇవ్వడం సబ్సిడీలో ఇవ్వడం కానీ, భూసార పరీక్షలు నిర్వహించడం కానీ, ఇలా అన్ని రకాలుగా రైతులకు ఆదుకుంటాం, రైతులకు మేలు చేస్తామని చెప్పి మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు మరొకసారి స్పష్టం చేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులంతా కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని దీని ప్రకారం కనుక మీకు ముందుకెళ్తే మీకు తప్పకుండా మీ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతన్న కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎవరైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇక మనకు మెయిన్గా ఏంటంటే ప్రభుత్వము డీబీటీ ద్వారా అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా మనకు అకౌంట్లోకి డబ్బులు వేస్తున్నారు. మరి డీబీటీ ద్వారా అకౌంట్లోకి డబ్బులు వస్తాయి కాబట్టి అకౌంట్ అనేది చాలా కరెక్ట్గా ఉండాలి. అంటే కొన్ని బ్యాంకులు ఈ మధ్యకాలంలో మనకు అకౌంట్లో నుంచి డబ్బులు కట్ చేస్తున్నారు. మెయిన్ అంటే మెయింటెనెన్స్ లేదని, అంటే మినిమం బ్యాలెన్స్ లేదని చెప్పి కట్ చేస్తున్నారు. ఒకసారి మీరు చెక్ చేసుకోండి, బ్యాంక్ అకౌంట్ యాక్టివ్గా ఉందా లేదా అనేది కూడా చూసుకోండి. అలాగే మీరు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి. మరి ఇవన్నీ కూడా వద్దనుకుంటే మీరు కొత్తగా పోస్టల్ అకౌంట్ కనుక చేసుకుంటే మీకు వెంటనే కూడా డబ్బులు అనేది పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో జమ అవడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు సాయాన్ని పొందవచ్చు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. రెడీగా ఉండండి డబ్బులు తీసుకోవడానికి. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి సమాచారాన్ని కూడా మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోండి.